Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఈ యొక్క కానిస్టేబుల్పై ఉన్న కానిస్టేబుల్ నోటిఫికేషన్ యొక్క ముందుకు వెళ్ళకపోవడానికి ప్రధాన కారణమైన case home guard reservation case, దానికి సంబంధించి అదేవిధంగా ఇక సుప్రీంకోర్టు అయితే హాలిడేస్ ఉండడం జరిగింది. మరి ఫైనల్ హీరింగ్ మే 1 అయితే మాత్రం త్వరగా ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మరి 40-45 రోజుల్లో రీసెంట్గా ఒక అప్డేట్ అయితే అసెంబ్లీ సాక్షిగా హోమ్ మినిస్టర్ గారైన అనిత మేడం గారు అయితే చెప్పడం జరిగింది. నెలన్నర వ్యవధిలో మేము ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తాము అని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్లయితే మనకు హోంగార్డ్ సంబంధించి మే 1న అయితే హీరింగ్ అయితే ఉంది మిత్రులారా. ఓకేనా, తెలిసిన విషయమే. మరి మే 1న ఫైనల్ అవుతుందా అంటే మనము 100% అయితే మనం చెప్పలేము. ఓకేనండి, క్లియర్ కదా. కాబట్టి లాస్ట్ టైం కూడా ఇదే విధంగా లాస్ట్ హీరింగ్ ఫైనల్ అనుకున్నాము. బట్ ఎందుకు అనుకున్నామంటే లాస్ట్ హీరింగ్కు ముందు ఒక 5 రోజుల ముందు బోర్డు మీటింగ్ అయితే జరిగిందండి. ఈ యొక్క APSLPRB సంబంధించి ఆ మీటింగ్లో మాట్లాడుకున్న అంశాలు, మనకు తెలిసిన అంశాలు ఏంటంటే ఈ యొక్క త్వరగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి 6,000 ఒక మందిని ట్రైనింగ్ పంపించాలి అని చెప్పేసి కొన్ని మాట్లాడుకున్న అంశాలు అయితే మనకు తెలియడం జరిగింది. ఓకేనా, దాన్ని బట్టి మనము లాస్ట్ హీరింగే ఫైనల్ అవుతుంది అనుకున్నాం, బట్ అవ్వలేదు. మరల దాన్ని మే 1కి అయితే పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. మరి ఇది ఫైనలా మరి కాదా అనేది మనమైతే కన్ఫామ్గా అయితే చెప్పలేము. ఓకేనా, అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఓకే, ఇది బాగానే ఉంది. మే 1 ఫైనల్ అయితే మంచిదే, లేకుంటే మనకు సుప్రీంకోర్టుకు యొక్క హాలిడేస్ అయితే మే లాస్ట్ వీక్ నుండి జూలై సెకండ్ వీక్ వరకు అయితే మనకు హాలిడేస్ అయితే ఉండడం జరిగిందండి. ఒక సమయంలో హీరింగ్ అనేది చాలా కష్టం. అంటే మే 1న హీరింగ్ అని జరిగితే ఒక జడ్జిమెంట్ రావడానికి కనీసం మనకు యొక్క 30 రోజుల లోపల అనేది ఏదైనా హీరింగ్ జరిగిన తర్వాత 30 డేస్ లోపల మనకు ఈ యొక్క హీరింగ్ అప్డేట్ యొక్క జడ్జిమెంట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది హీరింగ్ డేట్ నుండి. ఓకేనా, కాబట్టి అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ యొక్క మే 1 కానీ హీరింగ్ జరిగితే ఆఖరి నాటికి జడ్జిమెంట్ కానీ వస్తే ఈ యొక్క జూన్ ఆఖరిలో, ఓకేనా, జూన్ ఎండింగ్లో మనకు ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. లేదా ఈ యొక్క మే 1 కానీ హీరింగ్ కానీ ఫైనల్ కానీ కాకుంటే మరలా మే యొక్క 20 కానీ, ఓకేనా, 15, 20 ఆ తేదీల మధ్యలో మళ్ళీ ఒకవేళ పోస్ట్ పోన్ చేసినట్లయితే ఈ యొక్క ఏది ఏమైనప్పటికీ ఆ యొక్క జడ్జిమెంట్ ఎంత త్వరగా మే 25 లోపు కానీ వచ్చినట్లయితే, జడ్జిమెంట్ హీరింగ్ జరిగి జడ్జిమెంట్ కానీ 25 లోపు కానీ వచ్చినట్లయితే కొంచెం జూన్లో పెట్టే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. లేదా మే 1వ తేదీన హీరింగ్ జరిగిన తర్వాత మరలా పోస్ట్ పోన్ అనేది మరలా ఒకవేళ జూలైలో కానీ పడిందనుకో, పోస్ట్ పోన్ వాయిదా పడిందనుకో, అప్పుడు ఎగ్జామ్ అనేది ఇప్పట్లో జరిగే అవకాశాలు చాలా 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 కష్టమండి. ఓకేనా, కాబట్టి అభ్యర్థులు మరి ప్రస్తుతము ఏం జరుగుతుంది అంటే ఈ యొక్క గవర్నమెంట్ అదేవిధంగా ఈ యొక్క బోర్డు వారు ఇద్దరు కూడా ఇప్పుడు ఏంటంటే కానిస్టేబుల్ యొక్క 6100 పోస్టులను త్వరగా కంప్లీట్ చేయాలి, త్వరగా ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసి త్వరగా 6100 మందిని ట్రైనింగ్ పంపించాలని కూడా ప్రభుత్వం మరియు అదేవిధంగా బోర్డు వారు ఆలోచిస్తున్నారు. కాబట్టి అభ్యర్థుల యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మే 1 కానీ ఫైనల్ అయితే మనకు ఫైనల్ హీరింగ్ అయ్యి మే ఎండింగ్ నాటికి అక్కడ జడ్జిమెంట్ వచ్చినట్లయితే జూన్లో ఎగ్జామ్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు మరి ఇలాంటి సమయంలో మేము ఏం చేయాలి? ఇదొకటి. ప్రస్తుతం అయితే ఏం జరుగుతుంది అనేది క్లియర్గా మనకి అర్థమైంది. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. 6100 పోస్టుల మీద, కానిస్టేబుల్ అభ్యర్థుల మీద పూర్తి ఫోకస్ అనేది పెట్టింది. ఓకేనా? అది విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలి? మేము హీరింగ్ జరిగే వరకు మాకు నమ్మకం లేవు, మేము ఎదురు చూసి ఎదురు చూసి దూరంగా ఉంటూ అనేక ఇబ్బందులు అయితే మేము పడుతున్నాము, మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలని అభ్యర్థుల్లో ఆ యొక్క బాధలు అయితే చాలా ఉన్నాయి, ఆవేదనలు. మరి ఇప్పుడు ఈ సమయంలో ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలి అంటే మనకు అతి త్వరలో ఈ యొక్క హైకోర్టుకు సంబంధించి, ఓకేనా, హైకోర్టుకు సంబంధించి నోటిఫికేషన్ అనేది రాబోతుందండి. సుమారుగా 3500 ప్లస్ ఉద్యోగాలతో హైకోర్టు నోటిఫికేషన్ వస్తుంది. సేమ్ హైకోర్టులో సిలబస్ ఏదైతే ఉంటుందో అదే సిలబస్ యొక్క పీసీకి కూడా ఉండడం జరుగుతుందండి. ఓకేనా? పీసీకి కూడా అదే ఉండడం జరుగుతుంది. మరి ఏంటంటే ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషను అదేవిధంగా గ్రూప్ డి ప్రిపేర్ అవుతున్నారు. గ్రూప్ డి అంటే కేవలం పీసీ మీదనే ఆధారపడకుండా మీరు ఈ సమయంలో పీసీ అప్డేట్ వచ్చిన తర్వాత ఆయన స్టార్ట్ చేసిన నో ప్రాబ్లం. ఎందుకంటే ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ ప్రిపేర్ అయినా, గ్రూప్ డి నోటిఫికేషన్ ప్రిపేర్ అయినా, అదేవిధంగా ఆర్పిఎఫ్ కూడా ప్రిపేర్ అవుతున్నారు, దానికి ప్రిపేర్ అయినా కూడా ఈ యొక్క 3 ఉద్యోగాలకు ప్రిపేర్ అయినప్పటికీ కూడా పీసీ అనే ఎగ్జామ్ అనేది ఈజీగా క్రాక్ చేయొచ్చు. కాబట్టి అభ్యర్థులు దృష్టిలో పెట్టుకొని ఈ సమయాన్ని, ఈ యొక్క సమయంలో ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీదనే దానికోసం ఎదురు చూస్తూ టైం వృధా చేసుకోకుండా ఇతర ఉద్యోగాల మీద కూడా ఫోకస్ చేస్తే మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే మోస్ట్లీ ఎగ్జామ్ అనేది మే 1 కానీ ఫైనల్ హియరింగ్ కానీ అయితే, ఓకేనా, మే 1 కానీ ఫైనల్ హియరింగ్ కానీ అయితే మనకు జూన్లో ఎండింగ్లో, ఓకేనా, జూన్ ఎండింగ్లో కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది ఎగ్జామ్ అనేది. ఒకవేళ మే 1న కానీ హీరింగ్ మరలా జరిగి ఆ యొక్క హీరింగ్ మరలా పోస్ట్ పోన్ కానీ అయిందనుకో, అది ఒకవేళ జూలై కానీ పోస్ట్ పోన్ అయిందనుకో, మనం ఎగ్జామ్ అనేది ఆగస్టు సెప్టెంబర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది. ఇది క్లియర్ ఫ్రెండ్స్. ఇంతకంటే పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఎక్కడ దొరకదు. కాబట్టి ఈ యొక్క పీసీ ఒక్క దాని మీద ఆధారపడకుండా వాటి దానికి ప్రిపేర్ అవుతూ మిగతా ఉద్యోగాలు ఒక హైకోర్టు, గ్రూప్ డికి సంబంధించి, అదేవిధంగా ఆర్పిఎఫ్ ఈ ఉద్యోగాలకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే పీసీ ఎగ్జామ్ అనేది 100% క్రాక్ చేయొచ్చు. చాలా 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 ఈజీ అండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అభ్యర్థులు ఇలాంటి సమయంలో చాలా ధైర్యంగా ఉండాలన్నమాట. చాలా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.